Slowly slowly my heart beat raising in my gully one auto in.
ఏం చేస్తున్నావురా ఇలా? నువ్వు ఎంత మందితో ఆడుకుంటావురా నాయన? నా జీవితం ఆల్రెడీ నాశనం చేసినావు కదరా.
కొట్ట కాదు, నాకు ఒక్కొక్కటి చెప్పు.
మొత్తం నా జీవితం నాశనం చేసి పడేసినావు.
ఏం చేసినా?
నన్ను బతుకంతా నాశనం చేసావు, ఇంకెంత చేసావు చెప్పు.
ఏం చేసినా?
నొప్పి లేచింది అనుకో, నీ గుండు రెండు పచ్చలు అవుతుంది ఇక.
నీ
నీకెందుకు?
అవ్వన్నా కామెంట్లు వచ్చిన చేయరా అంటే నువ్వు చెప్పేవాడికే చేసి నేను.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి.
ఎందుకురా గుండుగా?
అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు?
నువ్వు సేనానివయ్యో, సింహాచలం సింహానివయ్యో నీకు.
Welcome back to Pareshan family. So guys, ఇవాళ వచ్చేసి ఇంకో నెక్స్ట్ లెవెల్ వీడియో. ఇప్పుడు కట్టప్ప ఆ, ఈమె శ్యామ్తో వీడియో చేస్తే కట్టప్ప కోపం వస్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తా అంటే కట్టప్పకి ఆ, ఇంకొక అమ్మాయికి ఒక రీల్ చేపిస్తా అనమాట. వాళ్ళకి రీల్ చేస్తుంటే ఇప్పుడు నువ్వు సీరియస్ గా అంటే నువ్వు వేరే అబ్బాయితో చేస్తే నీ షా- బ- కట్టప్ప కోపం వస్తుందా? ఇప్పుడు కట్టప్ప కాడ చేపిస్తాను ఆల్రెడీ నేను ఆడ పిలుస్తా. పిలిచిన తర్వాత నువ్వు ఏం చేయి, సడన్ గా వచ్చేయి. ఆ, వచ్చిన తర్వాత నువ్వు ఏం చేయి తెలుసా, అసలు నువ్వు ఇట్లా చేస్తావు, నా జీవితం నాశనం చేస్తావా అని చెప్పి చేస్తే ఒక లెక్క, అంటే మొగలు చేస్తే ఒక లెక్క, ఆడోళ్ళు చేస్తే ఒక లెక్క, నారా మా మీద నమ్మకం లేదా అరా మీకు అని చెప్పి నువ్వు కట్టప్ప కొట్టు, కట్టప్ప కొట్టనియా నీకు, సరేనా? ఇది ఒక్క రోజు ఆ, నువ్వు ఆడుకో.
ఈ రోజు నేను ఆడుకుంటా కట్టప్ప.
కొట్టి కొట్టి ఇప్పుడు అంటే
ఆవు, ఇది మొత్తం అది అయిపోయింది. కొన్ని స్ట్రైకులు పడతాయని పెడతలేము, లేకపోతే మేము మేమే డేంజర్ అంటే మీరు ఎంత నవ్వుతూ ఉండొచ్చు.
నవ్వి నవ్వి
సో గైస్, ఈ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నువ్వు ఏం చేయ తెలుసా, నువ్వు ఇడికి వెళ్ళి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను అటు సైడ్ కట్టప్పని పిలుస్తా. సేమ్ గ్రౌండ్ ఉంది చూడు, ఆ గ్రౌండ్ దగ్గరకు పిలుస్తా, నువ్వు ఆడుకోవచ్చు, సరేనా? రైట్.
కోపం మొత్తం తీసేయి.
సో గైస్, ఈ వీడియో మాత్రం ఫుల్ నవ్వుకుంటారు. ఫైనల్లీ కట్టప్ప వీళ్ళిద్దరు ఒక పేరు వచ్చేసింది అనమాట. సో మీరు చెప్పారు కదా లండన్ పిల్ల పాట వీ- కట్టప్పతో చెప్పిరని. సో మీరు ఇద్దరు కలిసి ఒక లండన్ పిల్ల పాట వేయాలా? Slowly slowly my heart beat raising in my gully one auto in coming, ఎవరని చూస్తే
అదే కదా పాట అన్న, నువ్వు చెప్తే ఏది చెప్తే అది చేయి, చెయ్యి. Right, right. పాట, పాట, పాట.
సో గైస్, అరే ఒక రీల్ the Khushi, reel the.
ఖుషి ఫోన్ the జల్దీ ఫోన్ ఇరి అయ్యా మొత్తం డైరెక్ట్ చేయొద్దు.
స్టార్ట్ చేయి. Slowly my heart beat raising, ఎవరని చూస్తే my gun auto incoming, ఎవరని చూస్తే my hall full shining,
ఎవరని Surface నాది
smiling.
Finally love లో ఫాలింగ్.
చేయరా భయ్.
అరే అన్న, ఈమెకు వస్తలేదా ఆమెను?
అరే వస్తలేదంటే- అరే దా ఖుషి కరా, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
అరే నీకు ఈమె చెయ్యి. వస్తలే చేయనీకి రా. సరే మంచి మా ఖుషి మంచిగా మరి.
రైట్, పాట పాడు, పాట పాడు.
Slowly
Slowly my heart beat raising, in my gully one auto
ఏం చేస్తున్నావురా ఇలా? నువ్వు ఎంత మందితో ఆడుకుంటావురా నాయన? నా జీవితం ఆల్రెడీ నాశనం చేసినావు కదరా.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని.
జీవితం ఇవ్వడం నాశనం చేసిండు.
ఏం చేస్తున్నావురా ఇక్కడ దీంతోని?
రీల్స్ చేస్తున్నా.
ఎంత మందితో చేస్తావు?
ఎంత మందితో ఎవడు చేసి- ఆ, ఆ పాపు ఎవరు
ఇక్కడ నేను ఉన్నా కదా, నేను నిన్న చేస్తే నువ్వు ఊరుకున్నావా? ఏం
కూడా కరెక్టే కదరా.
ఎవరు? అరే అన్న, అరే అన్న, కొట్టకుండా మాట్లాడమని ఉంటే కొట్టకుండా మాట్లాడు.
పోనా? ఎందుకు చేస్తావురా? ఎందుకు చేస్తావురా? నా- నా మొత్తం నా జీవితం నాశనం చేసి పడేసినావు.
కొట్ట కాదు, నాకు ఒక్కొక్కటి చెప్పు.
ఏం చేసినా? ఎందుకు నీకెందుకు?
ఎందుకు మరి నేనేం అయిపోతా?
ఈ అక్క-
ఆల్రెడీ మొత్తం నువ్వు నా మీద ఈరోజు చెయ్యి,
ఆ, ఏయ్,
నా ఇష్టం నేను చేసుకుంటా, ఖుషి చేద్దాం, ఏం ఎట్లా చేస్తా?
నిన్ను కట్టేసి ఎట్లా చేస్తావు కూడా చూస్తారా? నీకు గుండుగా.
అరే తప్పు వారు అట్లా ఏకో మరి. నీకేమైతుంది?
ఎందుకు చేస్తావు?
అవును, నీకెట్లా నొప్పి అవుతుందా? నాకు అట్లా నొప్పి అయింది విన్నావా?
నేను చేసిందా?
పట్టుకొని పూసుకొని ఇట్లా ఇట్లా చేయలే.
నేను చేసిందా? నీ- అది కాకపోతే ఇక పిలిచిందా?
ఆ, నువ్వు ఒక్కంతో ఎంతమందితో చేయలే.
ఏ, నేను చెయ్యలే. ఆమె చేస్తుంది.
మంచిగా దా ఖుషి చేద్దాం, దా, ఏం చేస్తా చేసుకో. అవన్నీ కాదు మరి నువ్వు చేసేటప్పుడు.
నిన్న వీడియో చేసావు.
నువ్వు-
ఎట్లా చేస్తావు?
ఇగో ఇగో కొట్టి మాట్లాడు. నాకు కూడా చెయ్యి ఉంది.
ఏ, నువ్వు చెయ్యి ఈ రోజు.
నేను లేడీస్ అని రెస్పెక్ట్ ఇస్తున్నా.
నువ్వు ఈరోజు చెయ్యి. నిన్ను ఈరోజు కట్- తాడు తీసుకురా, వీడిని కట్టేసి కొడతా నేను ఈరోజు.
నీ అమ్మ మరి చంపుతా, నా ఇష్టం.
ఎందుకు కడతావు
నీకు నొప్పి తెలవాలి నాకు చేస్తాం దా.
ఏంటి నొప్పి తెలవాలా?
కర్రా.
ఆల్రెడీ నన్ను- నన్ను బతుకంతా నాశనం చేసావు. ఇంకెంత చేస్తావు చెప్పు.
ఏం చేసినా?
వాళ్ళ సంగతి చెప్తా.
వాళ్ళ వాళ్ళ తప్పు లేదు, వీని తప్పు.
అంటే వాళ్ళు ఎవరితో చేయమంటే వాళ్ళతో చేస్తారా?
నువ్వు మళ్ళీ నీకు గుర్తు రాలే, నేను రీల్ చేయమనగానే చేస్తున్నావు.
అవు, చేసేం.
మళ్ళీ ఏమే శ్యామ్తోని శ్యామ్తోని.
చేస్తావు, గుండుగా
నువ్వు నువ్వు ఎట్లా చేసినావు?
సరే వా కొట్టకు పోనీ.
నేను చెయ్యనే చేయలే.
ఎవరు?
నేను చేసినా?
చేయలే వాళ్ళతోని రీల్.
నేను చెయ్యలే, ఆమె చేస్తే తిట్టినా.
అవును, ఆమె చేసుకుంటే శామ్తో నీకు నొప్పి వచ్చింది, నేను చేసుకుంటే నీకెందుకు నొప్పి వస్తుంది?
ఆ. మరి కావాలి కావాలని నాతో పట్టుకున్నావా లేదా?
నాకు రాలే, నాకు చెప్పకుండా రాలే. నువ్వు. గల్లుడు, గల్లుడు నువ్వు బీపీ లేకపోతే చెప్తున్నా.
నేను కావాలన్నావా లేదా?
అరే ఇడవానా నువ్వు హుషారు చేయకు, నువ్వు నాటికి ఇంకా నాటు నీకు.
కాదు నిన్న. ఏయ్, నిన్న నేను చేస్తుంటే నువ్వు నన్ను నాశనం చేసినావు, నా జీవితం పాడు చేసినావు, తిరిగిందంతా పోయిందా నన్ను. నేను చెయ్యలే కదరా. నువ్వు ఇప్పుడు ఎందుకు చేస్తావురా?
చేయలే. ఎందుకు ఏడిపిస్తున్నావురా?
నువ్వు చేస్తావురా నువ్వు?
ఎందుకు ఏడిపిస్తున్నావు?
నువ్వు ఎందుకు చేస్తావురా?
నువ్వు నువ్వు చేసినప్పుడు తెలియదా? నువ్వు
కొట్టు, నన్ను చంపే, నన్ను చంపే, నన్ను చంపే, నన్ను చంపే.
ఆ, నువ్వు చంపే. చంపేస్తే తెలుస్తుంది, నేను చేసుకుంటా. నాకు ఇష్టం ఇద్దరితో చేస్తా, నీకేమైంది?
ఎట్లా చేస్తావురా నువ్వు? ఏ, ఇద్దరితో ఇద్దరితోనే. ఏ, మీరెందుకు మధ్యలో?
మరి
నువ్వే లేని నేను నేనుగా లేనే లేనుగా.
మరి నువ్వు ఆడ చేసావా?
నేను చెప్పినా నేను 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 చెప్పినా నేను చేయమని నేను చెప్పినా.
నువ్వు చేస్తే నీకు అనలేదా?
వా- వాళ్ళదేం తప్పు లేదు, వీనుకుండాలా సిగ్గు.
ఆ, ఆ,
మొన్న మొన్న ఆయన ఇంటికాడ ఇష్టం అన్నావు, ఇది బయట ఎందుకు ఇష్టం?
వాళ్ళకి నేను చెప్పినా ఇయ్యో, వీనుకుండాలా.
నిన్న ఆయన ఏడ్చిండు కదా, నేను కావాలని.
నువ్వు- ఎందుకురా? నువ్వు ఎందుకు
చేస్తానా? బరాబర్ చేస్తా.
అన్న చెప్పమని ఎందుకు చేసిండు? అన్న చెప్పిండు.
నొప్పి తెలవాలి.
ఇప్పుడు నేను ఎవరితో చేసినా నీకేం బాధ లేదు?
నేను ఎవరితో చేసినా నీకేం బాధలేగా?
చెప్పు నువ్వు, నేను ఎవరితో చేసినా నీకు బాధ లేదు కదా?
నీ కూడా చెప్పు. నీ బాధలేగా?
ఓయ్, నా దగ్గరికి ఎందుకు అమ్మ తల్లి?
ఇప్పుడు నువ్వు ఎందుకు ఎందుకు నువ్వు ఎందుకు వస్తున్నావురా?
నీ అమ్మ కొట్టకుండా మాట్లాడు. నువ్వు ఎందుకు నీ- ఇగో
పో. ఆ.
బైక్
చెప్తున్నా.
ఏంటిది?
నువ్వు ప్రతిదానికి చెయ్యి ఎందుకు లేపుతున్నావు? పోనీ.
నువ్వు ఎందుకు లేపుతున్నావు నా మీద చెయ్యి?
నువ్వు నేను వాళ్ళతో చేస్తే నీకేం నొప్పి అని చెప్పు.
సరే చేసుకోపో, నాకేం నొప్పి లేదు కదా. నీకు నొప్పి లేచింది అనుకో, నీ గుండు రెండు పచ్చలు అవుతుంది ఇక.
ఆ. నీ నేను ఎవరితో చేస్తా నీకేమైతుంది చెప్పు.
అరే నువ్వు ఎందుకు చేస్తావు?
నువ్వు చేసుకో, నేను చేసుకో, దా మనం చేసుకో.
నువ్వెందుకు? ఓయ్, జరుగు.
నీకే చేస్తున్నా.
అవురా భయ్, ఇప్పుడు కాదురా భయ్, నువ్వు వాళ్ళతో చేస్తున్నావు ఇప్పుడు అనిల్తో చేస్తే
నేను చేస్తే నేనేం తప్పు నువ్వు చేసుకోపో, నేను ఎవరితో నేను
ఫస్ట్ ఎవరు తప్పు చేసిర్రు? ఫస్ట్ ఎవరు తప్పు చేసిర్రు? నువ్వు ఫస్ట్ తప్పు చేసి నువ్వు తప్పు తెలవాలి.
బాయ్, నువ్వు
ఇద్దరితో చేసుకుంటా.
ఎవరితో చేసుకుంటావు?
నేను ఇద్దరితో చేసుకుంటా.
అట్లా ఎందుకు చేసుకుంటావు?
నువ్వు ఇద్దరిని పట్టుకున్నావు కదా, నువ్వు ఇద్దరిని పట్టుకున్నావు కదా.
ఆ. నువ్వు ఫస్ట్ తప్పు చేసినావు కదా, నీకు తెలవాలి నొప్పి.
ఏం తప్పు చేసినా?
నువ్వు శ్యామ్తో విజయ్తో రీల్
చూపి, ప్రూఫ్ చూపి, నువ్వు యూజ్ చేసింది చూపి.
ఆయన ఏం చేసింది కూడా చూపి.
చూపిస్తా, వీళ్ళ ఫోన్లలో ఉన్నాయి.
అవు, నువ్వు చేసినా కూడా వాళ్ళ ఫోన్.
అయినా నువ్వు కొట్టడం తప్పు, నువ్వు చేసినావు తప్పు, ఆమె చేస్తుంది అంతే.
ఆ.
నువ్వు ఎందుకు చేసినావు?
ఫస్ట్ ఎవరు చేసిండ్రా?
నీకు అట్లా పట్టుకో, జరుగు.
కాపాడా అనిల్.
ఏంది కాపాడేది?
నీకేమైతుంది? నేను అనిల్ పట్టుకుంటుంటే.
ఆ, ఇప్పుడు నిన్నైతే శ్యాము వాళ్ళందరూ ఉండ్రు, ఇప్పుడు ఎవ్వరు లేరు.
నన్ను పట్టుకో.
లేరు.
ఇప్పుడు ఈడు ఒక్కడు దొరికిండు, నేను పట్టుకుంటున్నాను.
ఆ. మా ఇద్దరిది ఎప్పటి నుంచో నడుస్తుంది, అది మీకు తెలియదు. ఆ.
ఏం నడుస్తుంది?
ఎవరు?
ఏయ్, ఏం లేదు మా నాకు నాకేముంటది మా, నాకేముంటది?
మేమిద్దరు, మా ఇద్దరిది.
అరే లేదన్నా.
ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు నా జీవితం.
కంప్లీట్ చేయనియరా మా ఇద్దరి ఫ్రెండ్షిప్.
అరే లే. ఆ.
నువ్వు ఫ్రెండ్షిప్ తో నాగవు, నాకు తెలియదా?
ఏ,
వాళ్ళ వాళ్ళ మీదకి పోకు నువ్వు.
నీకెందుకు?
నువ్వు ఆమె మీదకి పోకువా?
అరే, నువ్వు ఆమె దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
బరాబర్ వస్తది.
ఆ, వస్తది.
ఏయ్, నువ్వు జరుగు.
తిరుగుండి, తిరుగుండి.
ఆ?
తిరుగుండి, పో, ఆమె కూడా తీసుకొని పో.
తిరుగుతాం. నీకు నొప్పి లేదు కదా?
నీకు నొప్పి లేక నేను
నీకు నొప్పి లేదు కదా? పో, చేసుకోపో. దా అనిల్, మనం
ఏంది చేసేది?
అరే, అరే నువ్వు కొడుతున్నావు ఎందుకు రా భయ్? ఆడపిల్లలకి ఎందుకు కొడుతున్నావు?
ఆడపిల్ల అన్న తప్పు ఎవరు చేసిర్రు ఫస్ట్?
ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు.
ఫస్ట్ ఎవరు చేసిర్రు తప్పు?
నువ్వు చేసుకోరా భయ్, నీకు ఇప్పుడు ఏమైతుంది?
ఆమె కూడా చేయొద్దు.
నిన్ను కట్టేస్తా చెప్తున్నా.
చూడు, నొప్పి తెలవాలి నీకు.
నీకు నొప్పి తెలవాలా?
అరే వాళ్ళేం చేసుకుంటారా అన్న? నువ్వు అట్లా మాట్లాడతావు.
మరి నువ్వెందుకు చేస్తావు?
నువ్వు ఇంకా నడు, నువ్వు నీకు నొప్పి తెలవాలి, నేను చేయలేవా నువ్వు?
నువ్వు ఎందుకు చేస్తావు? నువ్వు ఎందుకు చేస్తావు?
ఇంకా తెలవాలి, నేను చూపిస్తాను నొప్పి అంటే ఏందో నీకు చూపిస్తా.
నేను కూడా చూపిస్తాను నీకు నొప్పి అంటే ఏందో.
సరే పో. పో.
చూడు, నీ ఎవ్వంతో చెయ్యొద్దు, నేను ఒప్పుకోను.
నువ్వు కూడా
మీరు ఇట్లా కొట్లాడుకుంటే జీవితంలో జరగొద్దు.
నువ్వు ఎట్లా చేసావు? ఆ?
నాతో చెయ్యి.
ఏంది?
మన ఇద్దరం చేద్దాం.
మరి నిన్న శామ్తో నాకు చెప్పకుంటే నీ వాడికి ఎందుకు వచ్చి చేసినావు చెప్పు.
నేను షామ్ని తిట్టనీకి వచ్చిన, రీల్ చేయనీకి రాలే.
ఆ, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
అరే నేనే చెప్పినారా భయ్, అది శ్యామ్తో రివెంజ్ తీసుకోమని నేను చెప్పి చేపించిన.
నా పిల్ల ఎవ్వంతో చెయ్యొద్దు, నాకు నచ్చది, నాకు చెప్పకుండా వచ్చి రీల్ ఎట్లా చేస్తుంది?
అరే,
నీకేమైతుంది?
నీ అమ్మ అరే, ఏమైతుంది?
ఇష్టపడ్డావా
అరే, నా- నా కర్మ, నా కర్మ, నా కర్మ, నా కర్మ, నా కర్మ. నిన్ను పట్టుకుని నా ప- నా పెద్ద తప్పు అయిపోయింది. వద్దు నాకు ఇప్పుడు నుంచి అనిల్తోనే ఉంటాను.
ఏంది నా దగ్గర ఎందుకు వచ్చినావు అమ్మ తల్లి నువ్వు?
నువ్వు
నువ్వు నీది నువ్వు చేసుకోరా భయ్.
ఏదన్నా
చేసుకో.
చేసుకో.
చేసుకోవా?
చేసుకో.
నీకు
అరే అరే.
కొట్టు.
ఆ, చెప్పానా?
ఎందుకు కొడుతున్నావు రా భయ్?
నువ్వు కొడతా.
అరే అన్న, నాకు బాధ ఉండదా అలా? ఎందుకు
ఏం బాధ నీకు ఇంకా?
నీకు బాధ ఉండదా? నువ్వు వాళ్ళతో రీల్ చేస్తే?
నాకు బాధ ఉండదా? నాకు బాధ ఉండదా? నాకు బాధ ఉండదా?
ఎవరు స్టార్ట్ చేసిరు ఫస్ట్?
నువ్వు.
ఎవరు స్టార్ట్ చేసిరు? నేను స్టార్ట్ చేసిన. నేను చెప్పు, ఎవరు స్టార్ట్ చేసిరా?
నువ్వేరా, దూరం ఉండి
షాముతో వీడియో చేసింది ఎవరు స్టార్ట్
నేను చేసినా.
అదే బా, అన్న ఇప్పుడు అందుకే చేసింది కదా.
అవును, నేను అన్న చెప్పినందుకే చేస్తున్నా.
ఏంది అన్న చెప్పిండు? అన్న చెప్పాడు.
చేసుకో మరి, చేసుకో అంటుంది కదా.
అట్లాంటివి చెప్పాడు అన్న అట్లాంటివి
చేసుకో అంటుంది కదా, చేసుకోపోమను.
అన్న చెప్పలే అన్న, నువ్వు వీడియోలు చేసుకో.
ఏమని?
వీడియో చేయు
చెప్పినాడు, చెప్పలే.
నేనేం చెప్పలే.
అన్నా,
నేనేం
మంచిగా
అన్నా, నువ్వు మస్తు నువ్వు అవ్వన్నా కామెంట్లు వచ్చినా చేయరా అంటే నువ్వు చెప్పేవాడికే చేసి నేను.
చెప్పినా భయ్? రీల్ చేయంటే నువ్వు ఎగబడి చేసినావు కదా రా భయ్. చేసినావు. నువ్వు
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి
ఈ అమ్మ. పెట్టుకోవద్దని చెప్పిన. పోరా, పూసుకో పూసుకో.
నేను ఎందుకు పూసుకుంటా?
పట్టుకుంటే కూడా పట్టుకో పట్టుకో.
నాకెందుకు ఆమె ఆమె వస్తున్నా, ఏం చేయాలా? ఆమె
ఏం చేయాలి? అందరిని పట్టుకో.
ఆయన మీదకి ఎందుకు పోతున్నారు?
ఇప్పుడు మరి వాళ్ళ దగ్గరకు పోతే నీకేమైంది?
అరే పోనీ ఒక్కొక్కరి.
ఇప్పుడు తెలుస్తుందా బాధ?
అరే.
తెలుస్తుందా? నాకు కూడా అట్లనే అయింది.
నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు పోతావు?
నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు పోతావు?
నేను బరాబర్ ఆయన దగ్గరికే పోతా. అమ్మా!
నేను పోతే
ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు?
అరే ఓనిరా భయ్, నువ్వు ఎందుకు కొడుతున్నావు రా భయ్? చేసుకుంటే చేసుకో, నేను వాళ్ళతో రీల్ చేసుకోరా ఆ?
చెయ్యొద్దు, అది నా పిల్ల, నా పిల్ల.
ఆమె
నీ పిల్ల అన్నప్పుడు నా తోక పట్టుకొని ఉండాలి, ఇద్దరు వేసుకొని తిరుగుడు కాదు.
ఆ. నీతో
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
చూసాను
చూస్తున్నా కదా కళ్ళ ముందు.
ఇప్పుడు రీల్ చేస్తున్నావు కదరా.
వీడియో చేయమంటే ఏనికి
ఎవరు చెప్పింది చేయమని?
ఏయ్, మొన్న ఎడిపోయినావురా నువ్వు?
ఎవరు చెప్పలే.
మొన్న రాత్రి ఎడిపోయినావు?
ఏడుకోయినా?
మొన్న రాత్రి బండి మీద ఎడిపోయినావు?
నేను ఏడుకోయినా?
ఏడిపోయినావు చెప్పురా.
కోయారే కోయ్ కోయ్ కోయా పామారే సందమామ
ఏడికి పోయినావురా?
ఏడుకోలే అన్న, నేను ఇంట్లోనే ఉన్నా.
పోలే పోలే.
బయట టాయిలెట్ కూడా పోయి రావద్దా?
బండి మీద అర్ధ గంట టాయిలెట్ పోయిండు. అర్ధ గంట టాయిలెట్ ఎవరికి వస్తుంది?
నువ్వు ఏడా పోయినా చెప్పు,
గుండు
మీ అమ్మ నేను నేను పని మీద నా దోస్తుని కలవనికే పోయినా.
ఏడా ఏడా పోయినా చెప్పు.
రెండు మాటలు చెప్పిండు.
ఏమవుతుంది?
ఎవరు దోస్తి అన్న, దో దోస్తి అన్న నేను.
ఏమవుతుంది?
నేను ఆమెను వదిలేసి ఎట్లా పోతావు?
కొట్టకుండా మాట్లాడు, మన
ఆమెను
ఏమవుతుంది?
కొట్టకుండా మాట్లాడు,
వదిలేసి ఎట్లా?
ఏమవుతుంది?
కొట్ట కొట్టకుండా మాట్లాడు.
కొట్టకుండా మాట్లాడు.
ఆగు.
నన్ను ఎట్లా కొడుతుండు? ఏమంటానైనా పోతే ఎట్లా
ఓ నీ అక్క, ఓ
ఎట్లా?
అరే ఇప్పుడు అరే నువ్వు వదిలే.
పక్కకు జరుగు, పక్కకు జరుగు, ఏ
నన్ను ఎందుకు కొడుతున్నావు?
అరే అయ్యో ఇను
మీరు పక్కకు జరుగు.
నువ్వు వాళ్ళని కొట్టకో, వాళ్ళని కొట్టు చెయ్యేస్తే నేను ఒప్పుకో.
ఇను లేదురా భయ్, ఇప్పుడు ఏమంటున్నావు?
బారా వేయాలా?
ఓవర్
వేయలేదు, వేయలే కదా.
కొడితే మనం మనం కొట్టుకోవాలి. బందిని ఎందుకు కొడతావు చెప్పు?
నువ్వు మందితో ఎట్లా వీడియోస్ చేస్తున్నావురా?
బందీ కాదురా, మంది బందీ అంటున్నావు.
మంది బంది కాదు.
మండి తిన్నావు నిన్న, నిన్న పోయి మండి తిన్నావు, అందుకోసం నీ
అంటే ఇను అట్లా ఇను.
సరే ఇప్పుడు నీకేం కావాలా?
నోట్లకి అదే వస్తుంది.
ఇప్పుడు ఏమైంది చెప్పు.
ఎవరితో తిన్నా
అవన్నీ కాదురా.
మరి ఎవరితో పోయినావు నిన్న?
తినుడు ఉంటే తప్పేనా?
ఏడికి పోయినావురా?
తినుడు ఉంటే తప్పేనా చెప్పు?
ఏడికి పోయినావు?
లేదురా భయ్, ఇప్పుడు నువ్వు వాళ్ళతో రీల్ చేసుకో, నువ్వు అనిల్తో నువ్వు నాకు పట్టకు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు
అయ్యో నేను అయ్యో ఎందుకు
భయ్యా నువ్వు కూడా దూరం ఉండాలి భయ్.
భయాలే కదా, నాకు కూడా భయాలు అంటాడే.
భయ్యాను భయ్యలక పట్టుకోవాలి, పయ్యలక పట్టుకోవద్దు.
భయాలు ఎవరు పట్టుకోరు.
అయ్యో అరే
నువ్వేందా నా ఇంట్లోకి వస్తున్నావు?
అరే నీకు పట్టుకోగానే ఇట్లా మంచిగా నిలబడుతున్నా ఎందుకు నువ్వు
నేను
నువ్వు ఎందుకు ఉరుకుతున్నావు?
పట్టుకోని అన్నట్లు?
ఆమె పట్టుకుంటే ఏదేదో అవుతుంది మాది.
అయితే నీకు ఎందుకు కాదు, ఒక్కరు కాగానే ఒకరు పట్టుకుంటావు, గట్లనే ఉంటుంది నీకు.
ఏమైతుంది?
ఎందుకు ఒకరు కావాలి ఒకరు
ఏ ఏమంటా?
మరి ఎందుకు పట్టుకుంటావు? నా
నీలే
నువ్వు అందరితో పంచాయతీలు పెడుతున్నావు,
ఆగు, నువ్వు కొట్టకు కొట్టకుండా మాట్లాడకుండా.
కొట్టకుండా కొట్టకుండా మాట్లాడరా భయ్.
కొట్టకుండా మాట్లాడు.
అరే
కొట్టకు ఎందుకు
మరి
నువ్వు ఎందుకు
ఎందుకు
మరి నన్ను ఎట్లా కొడతావా?
కొడుతున్నావు రా భయ్?
అనంత సిన్సియర్ అయిపోయినా.
సరే నాకంటున్నావుగా. నువ్వు మొన్న సాయంత్రం ఏడుకోనో చెప్పు.
నేను ఇంటికి పోయినా, ఇంటికి పోయినా, మా ఇంటికి పోయినా.
నాలుగు ఎవరింటికి పోయినావు? మీ అమ్మకి ఫోన్ చేసినా రాలేదన్నా నువ్వు ఓవన్ దగ్గరకు పోయినావు. నాకు కూడా చెప్పాలి, నీ కూడా దగ్గరకు అవుతాయి, నీ కూడా దగ్గరకు అవుతాయి.
దవడ దగ్గరకు అయితే నా గురించి మాట్లాడు.
నువ్వు నాలుగు గంటలకు ఎడుకోనే చెప్పు, నువ్వు ఏడుకోనే చెప్పు.
ఏడికి పోయినారా నేను? ఏడికి పోయినా? నేను ఏడికోలేదురా గుండు.
నువ్వు ఇప్పుడు నాకు అడిగినావుగా ఉచ్చ కద్దా పోయినావా అని, నువ్వు ఏడుకున్నావు నాలుగు గంటలకు చెప్పు.
నేను ఇంటికి పోయినా, నాలుగు గంటలకు ఇంటికి పోతా తెలియదు.
మీ అమ్మకి చెప్పు, నేను అడిగినా, మీ అమ్మకి అడిగినా రాలే
అరే కొట్టాకువా నువ్వు ఎందుకంటే కొడుతున్నావు?
అరే ఎందుకు కొడుతున్నావు రా భయ్?
ఏమైందా? ఏమైంది?
అరే
అడిగినా.
ఏమైంది?
సీరియస్ ఎందుకు అవుతున్నావు
ఎవరు
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
రా?
నువ్వు?
నువ్వు సీరియస్ ఎందుకు అవుతున్నావు?
నువ్వు నా అన్న నాలుగు గంటలకు ఎడుకొని నాకు తెలియాలన్నది.
ఇంటికి పోతున్నా కదా.
నాకు క్వశ్చన్ చేసినప్పుడు నేను కూడా అడగాలిగా, నేను కూడా అడగాలిగా. చెప్పు ఏడుకోనావు చెప్పు.
ఏమని అడుగు మళ్ళా, నోరు లేదా? చెయ్యలేందుకు లేపుతున్నావు?
నువ్వు చేయలేదు చేయలేదు. నువ్వు ఇడవన్నా మా పంచాయతీలో నువ్వు దాన్ని ఈరోజు చంపేస్తా నేను, వదిలేదు. ఇది ఏడికైతే ఆడికి నేను ఇడవన్నా.
లేదురా భయ్, నో నో అరే నువ్వు ఏడి అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారా భయ్?
నీ అమ్మ జర
ఆగురా భయ్,
మాట్లాడు
నాకు
ఆగురు ఆగురు
మాట్లాడు
మాట్లాడు
ఆగురు ఆగురు ఆగురు,
మాట్లాడు
మాట్లాడు.
ఆడికెళ్ళ
మాట్లాడు.
ఎందుకు వచ్చినావు నువ్వు?
ఆడికెళ్ళి మాట్లాడు, ఆడికెళ్ళి నాకు కొడుతురు మీరు, నాకు కొడుతురు, ఆగురు, ఆడికెళ్ళి మాట్లాడు.
ఎందుకు
ఆగు. అరే మాటలు మాటలతో
నాకు అడిగినప్పుడు
తెంపకు తెంపకు చెట్లను తెంపకు చెట్లను తెంపకు.
నువ్వేం చెప్పినావు?
అరే ఆగురు ఆగురు, అరే అమ్మా నాకు కొడుతురు, ఆగురు ఆగురు మీరు, అరే
నువ్వెందుకు చెప్పినావు చెప్పు, నువ్వేం చెప్పినావు చెప్పు.
కొట్టలే కదా,
ఆగు, అరే ఆగురు, అరే ఆగురు ఆగురు, అరే ఆగురు, కొట్టుకుంటున్నారు ఎందుకు? ఆగురు ఆగురు, అరే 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 అరే
నవ్వుతున్నావు ఎందుకురా గుండుగా?
తాకుతున్నాయి, మీరు నాకు కొడుతున్నారు మధ్యలో ఇప్పుడే అంటున్నా. నీకేమై నువ్వు ఆగు.
నువ్వు
ఏ, ఆ, నాకు కొట్ట. అబ్బా!
అరే ఎవరేం చేస్తారో చెయ్యని నాకుంది బేటే నా
కొడుతున్నావు నువ్వు, వద్దు. నాకు కొడుతున్నావు.
అది కాదన్నా.
ఆగు, ఆమెను కొట్టకు.
ఆ, సార్, పడేస్తుడు.
ఆగు, కొట్టకు.
పడేస్తా.
ఏందిరా భయ్, నీ బాధ ఏంది?
క్వశ్చన్ చేసింది.
ఏం చేసినా?
ఏడుకోయినా నువ్వు ఏడుకోనా నాలుగు
పోలే.
ఆడు కొడతాడు అటు ఓ.
నాలుగు.
లేదురా, ఇప్పుడు నువ్వు వాళ్ళతో రీల్ చేయలే.
తప్పు కదా?
ఎందుకు తప్పు చెప్పు.
అంటే ఆడోళ్ళకే ఇది రూలా? ఎవరితో ఏం చేయొద్దు, రీల్ చేయొద్దు, ఓన్లీ ఆడోళ్ళకే నారా ఈ రూలు.
ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరు బేటా? నేను మంచిగా అడుగుతున్నా.
నువ్వు పోతున్నా తిరగొచ్చు, నువ్వు మొగని కాబట్టి ఎంత మందితో తిరగొచ్చు.
ఆ.
ఆడదానికి మాత్రం ఈ రూలు.
నిన్న ఎవరు తిరిగిండే, ఎవరు స్టార్ట్ చేసిండే? నేను బొమ్మన్నా శ్యామ్ దగ్గరికి ఎందుకు రీల్
అంటే ఆడోళ్ళని ఎట్లా పడితే అట్లా కొడతా వారం, కొడతా వారం. కొడతా వారం.
అరే అబ్బా! అరే కట్టప్ప, అరే అరే కట్టప్ప.
ఆ, నేను ఎందుకు మాట్లాడతా?
నువ్వెందుకు సపోర్ట్ చేస్తావు?
సపోర్ట్ చేస్తలే కదా సార్.
నా పిల్ల
అరే అరే అరే
నా పిల్లం.
నువ్వు ఆనందం కొడుతున్నావురా నువ్వు ఆనందం-
అరే మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు? అరే, అమ్మా! అమ్మా!
నువ్వు సేనానివయ్యో, సింహాచలం సింహానివయ్యో, నీకు ఎదురెదురయ్యో.
అరే దెబ్బ తాకుతాది. కట్టప్ప దాంతో దెబ్బ తాకుతాది. వద్దురా, అరే, వద్దురా. అరే దెబ్బ తాకుతాది. దాంతో దెబ్బ తాకుతుంది.
రెడ్డి అయిపోయింది అయ్యరే.
అరే అరే, ఆగు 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 ఆగు. అరే రీల్ చేసుకో, రీల్ చేసుకో.
లండన్ పిల్ల, లండన్ పిల్ల.
ಆದ್ರೆ ಎಣ್ಣೆ ನಮ್ದು, ಊಟ ನಿಮ್ದು, ಇಲ್ಲ ಊಟ ನಮ್ದು.
ఏందిరా? అరే మీరు ఏం చేస్తుర్రా? అరే వద్దు కట్టప్ప, నువ్వు వద్దు, నువ్వు వద్దు.
మంచిగా నువ్వు వదిలి ఏడ పడేస్తారా?
పడేస్తాడు.
వదిలే, పడేస్తా, ఆమె పడేస్తది, వదిలే.
నిన్ను కొడతారా?
మా సంసారాలు మధ్య రాకాను వదిలే.
నువ్వు సంసారం ఇంత పెట్టుకోవాలారా? వద్దు.
నువ్వు
సారీ.
వీడు ఎట్లా కొడుతున్నాడు నన్ను టార్చర్ చేస్తుండు.
సారీ బేబీ.
వీడు ఈయన్ని ఎవరైనా చేసుకుంటారా?
నువ్వు ఇగో నాకు-
నేను
అమ్మ అయిపోయింది. అమ్మా
ఆగురా.
మాట్లాడు.
వీడు నా భార్య మొత్తం జీవితం కుక్కి గుండుగాడు. కొట్టి కొట్టి
దాన్ని పెళ్లి చేసుకుంటే జీవితం మొత్తం ఇట్లనే అవుతుంది. ఏదో పెళ్లి చేసుకోకుండా నీ అక్క
ఎవరితోనంటే ఆడ మొగ ఏం లేదు ఇంటి. నా మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు.
వీడువా నా ఓ!
ఎట్లా ఎట్లా కొడుతుండో తెలుసా? పడే పడేరా.
కొట్టినంత సేపు కొట్టి విడు ఆయన విడు కొట్టినంతసేపు కొట్టి చెయ్యి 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 కింద మధ్య పడే
పడేరా.
లేదు.
పడే అది పడే.
నాకు ఏడ
ఇద్దరు అంతకే ఉన్నారు. ఏ అమ్మ, ఇద్దరు అంతకే ఉన్నారు. లేదు ఇక.
నేను చెప్తున్నా, ఈ గుండుగాన్ని ఏ ఆడమే చేసుకోవద్దు. చేసుకురంటే వాళ్ళ పని కూడా ఇంతే. వాడికి ఏమైనా అనుమానాలు ప్రేమ చూసుకోవడం రాదు దీనికి. ప్రేమ లేదు, ఒక పనికి పనికిరాడు, దేనికి పనికిరాడు.
దేనికి పనికి చెయ్యొద్దు, మాట్లాడు మాట్లాడతామా?
కొట్టరా నువ్వు ఇప్పుడు చెయ్యేసినారా?
చెయ్యేసావు అనుకో చంపేస్తా. భయ్ నేను కూడా చెప్తున్నా, ఒక ఆడిది ఇట్లా కుక్కను కొట్టినట్లు మొగన్ని రోజు బయట ఇంత కొడుతుందంటే ఇంట్లో ఎంత కొడుతుంది?
ఎవరు కొట్టిర్రు? ఫస్ట్ ఎవరు కొట్టిర్రు?
ఆ?
చెప్పండి, నేను ఫస్ట్ ఎవరు కొట్టిర్రు?
అన్ని పట్టుకుంటావు. అరే, నేను
చూసిరా చూసిరా, మీ ముందు ఎట్లా కొట్టినా అనుకుంటున్నా నన్ను.
నీ ముంగట పట్టుకున్నావు కదా. నా ముంగట పట్టుకున్నావు కదా.
బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
నా ముంగట పట్టుకున్నావు కదా నువ్వు ఇక్కడ.
అరే,
ఇడువా నాది. ఈరోజు దాని సావా నా సావా తెలుసుకో.
మీరు రాకొట్టుకున్నారు. అరే మీరు కొట్టుకుంటారు ఎందుకు? ఆగురు. అరే నాకు దెబ్బ తాకుతాయి. అరే నాకు- అరే నా సిల్కుంది మొత్తం తాకుతాయి, వద్దు, ఆగురు.
నువ్వు మధ్య రాకో. ఆ, మా సంసారంలో మధ్య రాకు.
ఆగురు, అరే టీవీ, అరే ఆగురు. వద్దు, వద్దు, ఆగు, ఇగో దెబ్బలు తాకుతాయి. అరే మీరు మజాక్ ఏయ్, వద్దురా.
అన్న నువ్వు.
ఆగు, అరే, వద్దు, ఆగు.
కొట్టలే. నిన్ను కొట్టినా?
ఆగు. ఇగో ఇను నా మాట ఇను ఇను
నిన్ను కొట్టినా?
చెప్పన్నా.
ఇగో నేను చెప్తున్నా, ఇప్పుడు నీ బాధ అయిందిరా అబ్బాయి, ఈమె ఎవరితో చేయొద్దా?
వీడియోలు చేయొద్దు.
మళ్ళీ నువ్వు ఎందుకు చేసినావు?
నువ్వు ఎవరితో చేయొద్దు.
నువ్వు ఎందుకు
మాట్లాడు.
అరే మొగోడు వీడియోలు చేస్తాడు, తప్పేం చేస్తాడు? అందరి కూడా చేస్తున్నా.
అందరి ముందటే చేస్తున్నా, ఆమె కూడా అందరి ముందటే చేస్తున్నా.
నేను కూడా రూమ్లో చేస్తలే.
నేను నువ్వు చేసేంత వరకు నేను చేయలే, నువ్వు చేసినాకే చేసినా.
నేను చెయ్యలేదురా నాయన, ప్రూఫ్ చూపి.
నువ్వు ఖుషి ఆయన ఖుషితోనైనా చేసుకుంటావు, ఎవరితోనైనా చేసుకుంటాడు ఆయన.
ఆ.
నీకేమైంది?
మరి నువ్వు అదే ఖుషిని తీసుకొచ్చి ఈ రోజు చేసుకుంటున్నావు కదా.
మరి నీకు నొప్పి అయింది కదా, నాకు నిన్న నొప్పి అయింది.
బరాబర్ అవుతది. నీకు నొప్పులు వేస్తే నాకు సంబంధం లేదు.
నువ్వు చెయ్యకు. నువ్వు చెయ్యకు.
నాకు
ఈ పలుకుతా, ఈ పలుకుతా చెప్తున్నా.
నా నువ్వు వెళ్ళిపోయినావు.
నీ అమ్మకి ఫోన్ చేసినా నేను కూడా నువ్వు ఆ బస్సు లేట్ అయితే నీకు స్కూటీ ఉండంగా బండి తీసుకో.
బస్సు లేట్ అయిందిరా ఆ రోజు.
ఎన్ని అబద్ధ- ఎన్ని అబద్ధాలే నీ ఎన్ని?
మరి నీకు
అరే నీకేమై నీకేమైందిరా?
కొట్టకుండా
నువ్వు ఏంది ఇప్పుడు ఏమంటున్నావు? వదిలేస్తున్నావు?
వద్దు నాకు నన్ను ఇట్లా
ఆ, ఎట్లా వదిలేస్తావే నాకు విడువన్నా నీ అమ్మ.
నువ్వు ఎవరెవరితోనో తిరుగుకుంటా నన్ను కొట్టి కొట్టి చంపితే నీతో ఎట్లుంటారా?
ఈ రోజు నా నీకు ఇద్దరు ముగ్గురు మొగోళ్ళు రెడీ అయ్యారు, ఇంకా చ- చచ్చిపోమంటావే నువ్వు నన్ను? నీకేమైనా చచ్చిపోమంటావు?
అమ్మా.
ఆ కమ్మ నీ అమ్మ నీ అమ్మ. కమ్మ పోయి కళ్ళు ఎక్కుతుంది.
చూసి ఎట్లా కొట్టి చెప్పండి ఇప్పుడు చెప్పండి.
మీరు లేపండి.
ఇట్లా చెప్పండి, ఇట్లా కొట్టి కొట్టి
ఆ, నాకు డైలాగ్ వస్తుంది.
అమ్మ మీద అంత ప్రేమ నా మొగని మీద లేదు. కమ్మ పోయిందని అంత ఏడుస్తుంది, నేను చచ్చిపో అంటుంది నాకు. ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. నాకు నీకు ఒకలేడిపే, నువ్వు వాళ్ళని నమ్మిస్తున్నావే.
కొట్టకురా, కొట్టు కొట్ట చంపుతున్నావు.
నువ్వు ఒకలేడిపి వస్తే వాళ్ళకి తెలియదు నీ గురించి.
ఒకలాడుపు గిగలాడుపు ఎవరి దగ్గర నేర్చుకున్నావు ఆడక్క మాటలు?
నువ్వే నువ్వు నేర్పే నువ్వు నేర్చుకున్నావే ఆడల దగ్గర, వాళ్ళ దగ్గర, మొగల దగ్గర, విజయాల దగ్గర, సమ్ దగ్గర నేర్చుకున్నావు.
ఏం నేర్చుకున్నారా? నీకు అదే రోగం ఉంది, నువ్వైతే ఓతుందో తిరగొచ్చు.
అరే ఇగో ఇవన్నీ కాదురా భయ్, మీరు ఇద్దరు విడిపోర్రా భయ్.
విడిపోతాం, నేనైతే రెడీ.
అన్నా దాన్ని నేను వదిలా, నేను దాన్ని ఎట్లా వదులుతావు నువ్వు నన్ను?
నువ్వు ఇట్లా కొట్టి కొట్టి చంపితే ఎవరు ఉంటారు రా నీతో?
నీ అమ్మ ఆ నన్ను కొట్టింది వాళ్ళకి కనిపించదే. ఇడు అన్నా విడు.
వదిలే సరే పట్టుకున్నావు, మాట్లాడుకుందాం. కొట్ట.
నువ్వు వేరే వాళ్ళు చేపట్టుకుంటా మళ్ళీ కొట్టా.
అరే నాయన కొట్టకు, పట్టుకోను.
నువ్వు వేరే వాళ్ళు చేపట్టుకుంటా మళ్ళీ పట్టుకుంటే వదిలేతామని ఫిక్స్ అయినా అయితే
అరే నువ్వు వదిలే, నేను మాట్లాడదాం.
నేను నిన్ను నీతో సావాలని ఇట్లా
అరే వద్దురా భయ్, ఇట్లా కొడితే ఎవరు ఉంటారా?
మరి అన్నా నన్ను పొద్దుకి ఇట్లా కొడుతున్నారా నేనేమవుతా చెప్పుకోవాలన్నా.
కొట్టు కొట్టి నన్ను చంపుతున్నావు. నేను కొడుతున్నారా రా నిన్ను?
ఈయన కొడుతున్నావు బాబు ఇప్పుడే కొట్టుకుంటా దీని అమ్మ.
ఎప్పుడు కొట్టినరా నిన్ను?
నువ్వు నా దగ్గర రాకమ్మా తల్లి.
నువ్వు ఆమె వస్తుంది ఏం కాదు.
రమ్మన్నాడు వెనకాల దాపెట్టుకున్నావు.
అరే వద్దు, అరే కెమెరా కడేసి వీళ్ళు కొట్టుకుంటారు, నిజంగా కొట్టుకుంటారు, కెమెరా కడేసి.
సరే.